మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గుడిరేవు గ్రామ పంచాయతీ పరిధిలోని గోదావరి నది ఒడ్డున వెలిసిన శ్రీ పద్మల్పురి గోండు గిరిజన ఆరాధ్య దేవుడైన దాని మొక్కులు చెల్లించడానికి దసరా తర్వాత దీపావళి వరకు 10 రోజుల పాటు మొక్కులు చెల్లిస్తుంటారు. ఈ మొక్కులు తీర్చుకోవడానికి తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఇతర రాష్ట్రాల నుంచి వాహనాలలో భారీగా తరలివస్తారు. ముందుగా సాంప్రదాయబద్ధంగా డప్పులతో పక్కనే ఉన్న గోదావరిలో స్నానాలు ఆచరించిన అనంతరం పద్మలపూరి కాకు దేవుని దర్శనం అనంతరం మహిళలు సాంప్రదాయ బద్ధంగా వండే పిండి వంటలు చేస్తుంటారు. పురుషులు గుస్సాడి వేషధారణతో స్టేజ్ ముందు నృత్యాలు చేస్తూ వచ్చినటువంటి భక్తులందరినీ ఆకట్టుకునే విధంగా వింత వింత వేషధారణలతో నృత్యాలు చేస్తుంటారు. రాష్ట్ర జీసీసీ చైర్మన్ కోట్నాక తిరుపతి తమ కుటుంబ సభ్యులతో సాంప్రదాయ బద్ధంగా మొక్కులు చెల్లించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీస్ భద్రత ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా జరిగే ఈ పద్మపురి కాకోకు వచ్చేటటువంటి భక్తులకు కనీస సౌకర్యాలు లేక భక్తులు ఇబ్బందులు పడుతుంటారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, గిరిజన శాఖ మంత్రివర్యులు, అధికారులు స్పందించి వసతులు కల్పించాలని భక్తులు కోరుతున్నారు.
అయితే లాస్ట్ తర్వాత తర్వాత
నేను
దండేపల్లి మండల్ పాట్నల్
ఆసిఫాబాద్ జిల్లా, కుమ్రంభీం జిల్లా నుంచి తిర్యాని మండలం గుండాల దౌలత్ని, ఇక్కడ ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి అనే నేను.
మండల్ పాట్నల్
అయితే ఈడ దండారి ఉత్సవాలు దసరా తర్వాత 5 రోజుల నుంచే ప్రారంభమవుతాయి. కానీ ఈ సంవత్సరం కొంచెం లేట్ అయింది. అయినా పర్వాలేదు, ఇప్పటికీ ఫుల్ జనాభా మహారాష్ట్ర నుంచి వెళ్ళి, ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి, ఇంకా బయట దేశాల నుంచి, ప్రచారం నుంచి వెళ్ళి వస్తారు కాబట్టి మనకు ఇంకా
ఆలయ కమిటీ సభ్యులు భగవతి గిరివాయన
కాకబాయి అమ్మవారుకు
ఆనే దండేపల్లి మండల్తోరు
ఇంకా సవలత్ కావాలని.
ఆదివాసీ పటేరు.
ఏంటంటే మనకు నీళ్ళ సవలత్ కొంచెం లేదు. కొంచెం కాకబాయి అభివృద్ధి ఆలయ కొన్ని ప్లేస్ లేదు. మన వచ్చే జనాభాకు బాగా ఇబ్బంది అవుతుంది. కొంచెం ఈ గవర్నమెంట్ కూడా కొంచెం పట్టించుకొని ఈ గుడి కార్యక్రమాన్ని మంచిగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.